శ్రీ మద్రామాయణము ఉత్తరకాండము 41వ సర్గ. పట్టాభిషేక మహోత్సవానికి వచ్చిన వారందరూ వెళ్ళిపోయారు. రాముడు పరిపాలనా కార్యములో నిమగ్నమయ్యాడు. ఒకరోజు రాముడు తన మందిరం పైభాగం మీద కూర్చొని తన తమ్ముళ్లతో మాట్లాడుతూ ఉంటే ఆకాశంలో పుష్పక విమానం కనిపించింది. పుష్పకంలో నుండి మాటలు వినిపించాయి. నేను పుష్పకమును కుబేరుడి వద్ద నుండి వచ్చాను. తమరి ఆజ్ఞ మేరకే నేను కుబేరుని వద్దకు వెళ్ళాను. ఆయన నాతో ఇలా అన్నాడు. ఓ పుష్పక విమానమా! నిన్ను రావణుడు నాతో యుద్ధం చేసి అపహరించాడు. ఇన్నాళ్ళు నువ్వు రావణుని అధీనంలో ఉన్నావు. ఇప్పుడు రాముడు రావణుని చంపాడు. రావణుని రాజ్యము, ఆస్తి రాముని వశం అయ్యింది. నువ్వు రావణుని సొత్తు కాబట్టి, రావణుని మరణం తర్వాత నువ్వు రాముని సొత్తు అయ్యావు. కాబట్టి నువ్వు రాముని వద్దకు వెళ్ళు. రాముని సేవించు. అదే నా కోరిక అని అన్నాడు. నేను కుబేరుని ఆదేశానుసారం తమరి వద్దకొచ్చాను. నన్ను స్వీకరించండి పుష్పకము పలికింది. ఆ మాటలు విన్న రాముడు ఆశ్చర్యపోయాడు. పుష్పకమును అయోధ్యలో దిగమన్నాడు. ఓ పుష్పక విమానమా! నీకు స్వాగతము. రావణుడు నిన్ను కుబేరుని వద్ద నుండి అపహరించాడు. కాబట్టి నిన్ను నీ అసలు యజమాని అయిన కుబేరుని వద్దకు పంపాను. కుబేరుడే నిన్ను నా వద్దకు పంపాడు. కాబట్టి నీకు నా దగ్గర ఉండవచ్చును. నేను నిన్ను అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకుంటాను. నేను పిలిచినప్పుడు నా వద్దకు రా అని అన్నాడు. తర్వాత రావణుడు తన తమ్ముళ్లతో సహా పుష్పక విమానంను పుష్పములతో పూజించాడు. పుష్పకము రాముని పూజలు అందుకుని తన దారిన తాను వెళ్ళింది. అప్పుడు భరతుడు రాముని చూసి ఇలా అన్నాడు. రామా! పరిపాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారు. జంతువులు, పక్షులు కూడా మనుష్య భాషలో మాట్లాడడం గమనించాను. రాజ్యములో రోగముల బాధ లేదు. అంతా ఆరోగ్యంగా ఉన్నారు. మరణాలు కూడా బాగా తగ్గిపోయాయి. మానవుల ఆయు ప్రమాణం పెరిగింది. స్త్రీలు కూడా ఆరోగ్యవంతమైన బిడ్డలను ప్రసవిస్తున్నారు. శిశు మరణాలు తగ్గిపోయాయి. మేఘములు కూడా సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి. పంటలు బాగా పండుతున్నాయి. రాముని వంటి రాజు మాకు కావాలి అని ప్రజలు అనుకుంటున్నారు అని పలికాడు భరతుడు. భరతుని మాటలు గమనించండి. రాముని రాజ్యంలో ఆరోగ్య శాఖ, మాతా శిశు సంరక్షణ శాఖ, వ్యవసాయ శాఖ ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నాయో అర్థమవుతుంది కదా! సరిగ్గా ఈ శాఖలే ఈనాడు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. రోగాలు రాకుండా ఆరోగ్య శాఖ ముందస్తు చర్యలు తీసుకోదు. కాలువలు, నాలాలు బాగు చెయ్యరు. అక్కడ రోగక్రిములు, దోమలు తామర తంపరలా పుట్టి యథాశక్తి రోగాలు వ్యాప్తి చేస్తున్నాయి. రోగాలు వస్తే హాస్పిటల్లో డాక్టర్లు ఉండరు. మందులుండవు. రోగ నిర్ధారణకే వేలు వేలు ఖర్చు అవుతుంది. ఇక మందులు సరే సరి. ఉన్న ధనం అంతా కాంట్రాక్టర్లు దోచిపెట్టడానికి, వారి వద్ద నుండే వాటాలు పుచ్చుకోవడానికి సరిపోదు. ఇంకా వైద్యానికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? రాజకీయ నాయకులు ఇవేమీ పట్టవు. తమ స్వార్థం తప్ప ఇంకా రామరాజ్యం రమ్మంటే ఎలా వస్తుంది? శ్రీ మద్రామాయణము ఉత్తరకాండం 41వ సర్గం సంపూర్ణం. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండం 42వ సర్గం. ఒకరోజు రాముడు ఉద్యానవనంలో ప్రవేశించాడు. దాని పేరు అశోకవనము. ఆ వనములో అనేక రకములైన లతలు, వృక్షములు పెరుగుతున్నాయి. చంపక, పున్నాగ, అశోక, మధుక, పనస, చూత, జామ, పారిజాత వృక్షములు పెరుగుతున్నాయి. పుష్పములతో ఫలములతో శోభాయమానంగా ఉన్నాయి. ఇవే కాక ఆ వనము అరటి, అర్జున, నాగ, లోగ్ర, నీవ్ర, గురువెంద, మందార వృక్షములతోనూ తీగలతోనూ శోభిల్లుతూ ఉంది. అశోకవనములో వృక్షములు అన్ని కాలములోనూ ఫలములతో పూలతో నిండుగా ఉంది. ఆ వనమును రక్షించేవారు ఆ వనములోని చెట్లను రకరకాలుగా కత్తిరించి మృగములు, తోరణములు ఆకారంలో మలిచారు. ఆ వనములో అన్ని రకాల పక్షులు, కోయిలలు, చిలుకలు నివాసమేర్పరచుకొని నివసిస్తున్నాయి. మామిడి చిగుళ్ళు తింటూ కోయిలలు మనోహరంగా కూస్తుంటే వినసొంపుగా ఉండేది. ఆ వనమునకు నీరు కావాలి కదా! అందుకని అనేకములైన బావులు, దిగుడు బావులు తవ్వించారు. ఆ వనములో అందమైన పచ్చిక బీళ్ళు దర్శనమిస్తాయి. అశోక వృక్షములు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఆకాశాన్నంటేటట్లు పెరుగుతున్నాయి. రాముని ఆధ్వర్యంలో పెంచబడుతున్న ఆ ఉద్యానవనము స్వర్గలోకంలో ఉన్న నందవనమును తలపిస్తూ ఉంది. ఒకరోజు రాముడు, సీత ఆ వనములో విహరిస్తున్నారు. రాముడు, సీత ముందు నర్తకీమణులు నృత్యం చేస్తున్నారు. రాముడు, సీత ఆరగించడానికి ఫలములు, వండిన పదార్థములు సిద్ధం చేశారు. ప్రాకారంగా సీతారాములు ఆనందంగా కాలం గడుపుతున్నారు. రాముడు 10,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. రాముడు ప్రతిరోజు తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు కావించి సంధ్యావందనము చేసి రాజకార్యములు అన్ని పగలు పూర్తి చేసుకొని సాయం సమయానికి సీతాదేవి వద్దకు వచ్చేవాడు. రాముని భార్య సీత కూడా పొద్దున్నే లేచి స్నానాదులు ఆచరించి దేవతార్చన చేసి తర్వాత తన ముగ్గురు అత్తగార్ల వద్దకు పోయి వారికి తగు సేవలు చేసి సాయంకాలానికి సకలాలంకార భూషితురాలై రాముని రాక కొరకు ఎదురుచూస్తూ ఉండేది. సర్వమంగళి అయిన సీతను చూసి రాముడు పరమానందం చెందేవాడు. ఆమె అందచందములను మెచ్చుకునేవాడు. ఇంతలో సీత గర్భవతి అయ్యింది. ఆ సంగతి రామునికి తెలిసింది. రాముడు పరమానంద భరితుడయ్యాడు. ఓ సీతా! నీ వలన నాకు ఉత్తమ సంతానం కలగబోతున్నారు. ఈ సమయంలో ఆడవాళ్ళకేవేవో కోరికలు ఉంటాయి అంటారు కదా! నువ్వు కూడా ఏవైనా కోరికలు ఉంటే చెప్పు, తీరుస్తాను అని అన్నాడు రాముడు. అప్పుడు సీత రామునితో ఇలా అంది. నాకు ఈ సమయంలో గంగాతీరమున ఉండే పరమ పవిత్రమైన తపోవనంలో విహరించాలని, అక్కడ మునులు ఋషులు ఆశీర్వాదం తీసుకోవాలని, వారి పాదధూళి శిరస్సున ధరించాలని చాలా కోరికగా ఉన్నది. సాధారణంగా ఈ సమయంలో ఆడవాళ్ళు పుట్టింట్లో నిద్ర చేయాలి అంటారు కానీ నాకు గంగాతీరంలో ఉండే ముని ఆశ్రమంలో ఒక రాత్రి అన్న నిద్ర చేయాలని కోరికగా ఉంది. ఇదే నా కోరిక అంది సీత.
ఇంతేనా? నీ కోరిక తప్పక తీరుస్తాను. రేపే మనము గంగానది తీరమున్న ఋషుల ఆశ్రమంకు వెళదామని అన్నాడు రాముడు. తర్వాత తన స్నేహితులతో గడపడానికి వెళ్ళిపోయాడు. శ్రీమద్రామాయణం ఉత్తరకాండం 42వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. ఉత్తరకాండం 43వ సర్గ. రాముడు ఉత్తమమైన ఆసనం మీద కూర్చొని ఉన్నాడు. రాముని చుట్టూ అతని స్నేహితులు కూర్చొని ఉన్నారు. అంతా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. రాముని చుట్టూ విజయుడు, మధుమత్తుడు, కశ్యపుడు, మంగళుడు, కులుడు, సురజి, కాళీయుడు, భద్రుడు, దంతవక్త్రుడు, సుమంగదుడు అనే పేరు గల వాళ్ళు కూర్చొని ఉన్నారు. అంతా సరదాగా మాట్లాడుకుంటున్నారు. మాటల సందర్భంలో రాముడు భద్రుని వంక చూసి, ఏం భద్ర, అయోధ్య నగరం ఎలా ఉంది? ఏమని అనుకుంటున్నారు? దేశంలో ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు? అయోధ్యలో ఇంకా ఇతర పురములలో, గ్రామములలో, జనపదములలో ప్రజలు నా గురించి, సీతను గురించి, లక్ష్మణ భరతుల గురించి ఏమనుకుంటున్నారు? రాముని రాజ్యపాలన గురించి ఏమన్నా విమర్శలు వినబడుతున్నాయా? నా తల్లి కైకేయి గురించి నాకు వనవాసం ప్రాప్తించింది కదా, ఆమెను గురించి ఏమనుకుంటున్నారు? 14 సంవత్సరాల తర్వాత రాజ్యానికి వచ్చాను కదా, ఈ కొత్త రాజ్యం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అని అడిగాడు రాముడు. దానికి భద్రుడు ఇలా అన్నాడు. రామ, ప్రజలందరూ నీ విజయగాథలను గానం చేస్తున్నారు. నువ్వు రావణుని చంపడం, సీతను తీసుకురావడం అంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు అని అన్నాడు భద్రుడు. అది కాదు భద్ర, వారు ఏమనుకుంటున్నారు వారి మాటల్లోనే చెప్పు. ఎందుకంటే అంతా మంచి అనుకోరు కదా, కాస్త చెడుగా కూడా అనుకుంటారు. అది సహజమే కదా. ప్రజల మనోభావాలు నాకు తెలిస్తే నేను వారికి ఇష్టం లేని పనులు చేయకుండా జాగ్రత్త పడతాను. ఎల్లప్పుడూ వారికి ఇష్టమైన పనులే చేయడానికి ప్రయత్నిస్తాను. ఏ విషయంలో ప్రజలకు నా పాలన సంతృప్తి కలగడం లేదు. పట్టణాల్లోనూ పల్లెల్లోనూ ప్రజలు నా గురించి, నా పాలన గురించి ఏమనుకుంటున్నారో నిజంగా నిర్భయంగా ఏమాత్రం సంకోచం లేకుండా చెప్పు అని అడిగాడు రాముడు. రాముని మాటలు విన్న భద్రుడు రామునితో ఇలా అన్నాడు. రామ, అయోధ్యలోనూ ఇతర గ్రామాలు పట్టణాల్లోనూ ప్రజలు నాలుగు వీధులు కలిసే చోట, రచ్చబండల వద్ద, ఉద్యానవనములోనూ నీ గురించి ఏమేమి మాట్లాడుకుంటున్నారో చెప్తాను విను. నువ్వు సముద్రం మీద సేతువు కట్టావు కదా, అలాంటి పని దేవతలు కానీ దానవులు కానీ పూర్వం ఎవరు చేయలేదని నిన్ను వేనోళ్ళ శ్లాఘిస్తున్నారు. పైగా నువ్వు వానరములను భల్లూకములను మచ్చిక చేసుకోవడం, రావణుని చంపడం వల్ల సాయంతో రావణుని చంపడం అంత విడ్డూరంగా ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. ఇంకా కొంతమంది రాముడు రావణుని చంపి రాముని వద్ద ఉన్న సీతను తీసుకొని వచ్చాడు. రావణుడు ఇన్నాళ్ళు సీతను తాకినా లెక్క చేయకుండా సీతను మరలా స్వీకరించాడు. రామునికి సీత మీద అంత వల్లమాలిన ప్రేమ ఉందేమో, రామునికి సీత వల్ల అంత సుఖం కలుగుతుందేమో. అయినా రావణుడు సీతను తన ఒడిలో కూర్చోబెట్టుకుని లంకకు తీసుకుని వెళ్ళాడు కదా, అక్కడ అశోకవనంలో ఉంచాడు కదా. మరి అన్నాళ్ళు రాక్షసుల మధ్య ఉన్న సీతను రాముడు అసహించుకోకుండా ఎలా ఉండగలుగుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. రాముడే అలా చేశాడు కాబట్టి మనం కూడా మన భార్యలు ఎక్కడ తిరిగి వచ్చినా ఏమి అనకుండా ఏలుకోవాలేమో. ఎందుకంటే రాజుగారు ఏమి చేస్తే ప్రజలు అలా చెయ్యాలి కదా. ఈ ప్రకారంగా ప్రజలు నానా విధాలుగా అనుకుంటున్నారు రామా అని చెప్పాడు భద్రుడు.
రామునికి దుఃఖం పొర్లుకొచ్చింది. కాని బయటపడలేదు. తక్కిన మిత్రుల వంక చూసి ఇదంతా నిజమేనా? ఇలాంటి మాటలు అనడం మీరు కూడా విన్నారా? అని అడిగాడు. అవును రామా! భద్రుడు చెప్పింది అంతా అక్షరాలా నిజం. మేము కూడా ప్రజలు ఇలా అనుకోవడం స్వయంగా విన్నాం అని చెప్పారు. రాముని మనసంతా అల్లకల్లోలం అయింది. ఇంక స్నేహితుల మధ్య ఉండలేకపోయాడు. రాముడు తన స్నేహితులందరినీ పంపివేసి తన అంతఃపురంకి వెళ్ళాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండం 43వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్. ఓం తత్సత్. ఓం తత్సత్.